Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు పన్నెండవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగున దేవుని జీవవాక్కు కీర్తనలు యాభై ఐదవ కీర్తన ఏడవ వచనము. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఒక వాస్తవాన్ని ఈ యొక్క లేఖనం మనకు తెలియజేస్తూ ఉంది. మనకి కలుగుతున్నటువంటి అపాయాలు, ఆపదలు ఎన్నో మనకి తెలియకోకుండా సాతాను మన మీద కలుగు చేస్తున్నప్పుడు ఆయన ఆ ఆపదలన్నిటి నుంచి కూడా మనల్ని విడిపించి ఉన్నాడు. ఏ ప్రమాదము కలగకుండా దేవుడు మనకి క్షేమాన్ని ఇచ్చాడు అన్న సత్యం మనకి ఈ యొక్క లేఖనం ద్వారా అర్థమవుతూ ఉంది. నిజంగా నీతిమంతునికి కలుగు ఆపదలు ఎన్నో, అయితే వాటన్నిటి నుంచి విడిపించేది దేవుడే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం సజీవుల లెక్కలో ఉన్నాము అంటే దేవుడు మనల్ని తప్పించడం బట్టి, దేవుడు మన ఎడల చూపుతున్న తన కృపా వాత్సల్యాన్ని బట్టి మనము సజీవులముగా క్షేమముగా నిలిచి ఉన్నాము. మనకు కలుగుతున్నటువంటి ఆపదలు ఏవి కూడా మన మీదకి రాకుండా దేవుని యొక్క కరుణాహస్తము మనల్ని కాపాడుతూ ఉంది. మనం ఎంతైనా దేవునికి కృతజ్ఞత కలిగి జీవించవలసి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా దేవుడు ఎన్నోసార్లు, ఎన్నో మార్లు, ఎన్నో ప్రమాదాల నుంచి, ఎన్నో అపాయాల నుంచి తప్పించి ఉన్నాడు. వాటన్నిటిని బట్టి మనము మన హృదయమంతటితో దేవుణ్ణి స్తుతించవలసి ఉన్నది. కాబట్టి దేవుడు మనల్ని అనేక ఆపదల నుంచి కాపాడుతూ క్షేమాన్ని ఇస్తున్నాడనే వాస్తవ సత్యం ఈరోజు మనం తెలుసుకుంటూ ఉన్నాం. దేవుడు మనకి నిత్యము తన కృపలో భద్రతనిచ్చి క్షేమాన్ని ఇచ్చునుగాక. ఆమెన్. దేవుడి మాటలు మన వెనికిడిలో దీవించునుగాక.